అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక కథ చెప్పుకుందామండి. అమ్మ మీద ప్రేమ. ఒక ఏనుగు ఉంటుందండి. ఆ ఏనుగుకి ఒక చిన్న పిల్ల ఉంటుంది, గున్న ఏనుగు. అయితే ఈ గున్న ఏనుగు ఒకరోజు ప్రొద్దునే లేచి రోడ్డెమ్మట నడుచుకుంటూ వెళ్తుందనమాట. అయితే ఇది చూసినటువంటి ఒక జింక ఇంకా ఇతర రెండు మూడు జంతువులు చూసి, చిన్ని నువ్వు ఎటు వెళ్తున్నావు అని అడుగుతాయి అనమాట. అడిగినప్పుడు ఈ గున్న ఏనుగు ఏమని చెప్తుందంటే, ఇట్లా చల్లగా ఉంది కదా, అట్లా నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్దాం, షికారుకు వెళ్దామని బయలుదేరాను అని చెప్తుందనమాట. దీని మాట నవి నవ్వ నమ్మవు. నమ్మక దీని వెనకాల అవి వాటి దాన్ని అనుసరిస్తూ వెళ్తాయి అన్నమాట. కొంచెం దూరం ఇదే విధంగా ఈ గున్న ఏనుగు వెళ్ళేటప్పటికి అక్కడ దానికి ఒక నక్క కనిపిస్తుంది. ఆ నక్క ఈ గున్న ఏనుగును చూసేసరికి దాని తెరు దాని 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 ఆలోచనలు వేరే అవుతాయి అన్నమాట. ఆహా, ఇది బయటకు వచ్చి వెళ్తుంది కదా, దీన్ని ఏ విధైనా నా ట్రాప్లో పడేయాలని చెప్పి అనుకుంటుంది అనమాట. అనుకొని వెళ్ళి, చిన్ని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది అనమాట. అడిగేసరికి ఈ గున్న ఏనుగు ఏమని చెప్తుందంటే, నాకు ఒక మందుకు సంబంధించినటువంటి ఆకులు కావాలి, అందుకోసం నేను వెళ్తున్నాను అని చెప్తుంది. చెప్పేసరికి ఈ నక్క అంటుంది కదా, అవునా చిన్ని, కొంచెం ముందుకు వెళ్ళు, ముందుకు వెళ్తే అక్కడ ఒక వనం ఉంది, ఆ వనంలో నీకు కావలసినటువంటి ఆకులు దొరుకుతాయి అని చెప్పి నక్క చెప్తుందనమాట. ఈ నక్క మాటలు విన్నటువంటి ఈ జింక అవి బయటకు వచ్చి, చిన్ని ఏంటి నువ్వు నక్క మాటలు విని అటు వెళ్దాం అనుకుంటున్నావా, అక్కడ పెద్ద పులి ఉంది, ఆ పెద్ద పులి నిన్ను తినేస్తుంది ఏమనుకుంటున్నావు అని చెప్పి ఈ నక్కను కోప్పడతాయి అన్నమాట. నక్క ఏమనుకుంటుందంటే, అయ్యో ఈ చిన్ని గనక అటు వెళ్ళినట్టయితే ఆ పులి దీన్ని తిన్న తర్వాత నాకు కూడా ఆహారం మిగులుతుంది అనుకున్నాను, కానీ వచ్చి నా ప్లాన్ చెడగొట్టునే అని చెప్పి నక్క అనుకుంటూ నక్క వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఇవి చిన్నిని అడుగుతాయి అనమాట. చిన్ని, నువ్వు అమ్మకి చెప్పకుండా ఎందుకు బయటికి వచ్చావు? అమ్మ నీ గురించి మాకు చాలా గడుసుది, ఏమి తెలివి తెలివితేటలు లేనిది, ఇట్లాంటి పనులు చేస్తుంటుంది కాబట్టి మా చిన్నిని మీరు గమనిస్తూ ఉండండి అని చెప్పి అమ్మ మాకు చెప్పడం మూలాన నీ వెనకాల వచ్చి మిమ్మల్ని నిన్ను ఈ ప్రమాదం నుండి మేము కాపాడాము, నువ్వు ఎందుకు ఇట్లా చేసావు చిన్ని అని చెప్పి ఈ గున్న ఏనుగుని అడుగుతాయి అనమాట. అప్పుడు ఈ గున్న ఏనుగు ఏమని చెప్తుందంటే, నిన్న నాకు చెరుకు గడల కోసము అమ్మ వెళ్ళి కాలికి ముళ్ళు గుచ్చుకుంది. అమ్మ కాలుకి అమ్మ కాలు ముళ్ళు గుచ్చుకోవడం వలన అమ్మకి బాగా నొప్పి వచ్చింది. అయితే దానికి మందు కోసం అని చెప్పి నేను వెళ్తున్నాను, ఆ ఆకులు తీసుకొచ్చి ఆ రసాన్ని అమ్మ కాలుకి వేస్తే అమ్మ కాలికి నొప్పి తగ్గుతుందని నేను వెళ్తున్నాను అని చెప్పి ఆ గున్న ఏనుగు చెప్తుందనమాట. ఇది విన్నటువంటి జింకకి వాటికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అనమాట. చిన్ని, నువ్వు అల్లరిదానివి అనుకున్నాం కానీ గడుసుదానివి అనుకున్నాం కానీ మీ అమ్మ మీద నీకు ఇంత ప్రేమ ఉందా అని చెప్పి అని అవి చాలా సంతోషపడతాయి అన్నమాట. ప్రతి పిల్లలకి కూడా తల్లి మీద ఉన్నటువంటి ప్రేమ అట్లా ఉంటుందండి. కానీ అవి వాళ్ళు బయటికి వెలిబుచ్చేటటువంటి సమయం వచ్చినప్పుడే వెలిబుస్తారు. మన పిల్లల మీద మన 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 మీద మన పిల్లలకి ప్రేమ లేదని మనం ఎప్పుడూ అనుకోవద్దండి. ప్రతి ప్రతి ఒక్క పిల్లలకి కూడా తల్లి అంటే విపరీతమైన ప్రేమ ఉంటుందండి. Thank you.